అదే ఆదికాండం 35 అధ్యాయము 9 నుండి 15 వచనాలు ఒకసారి చదువుతారా? యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా, చాలా జాగ్రత్తగా వినండి, దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టిన. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా దేవుడి నామాన్ని మహింపరుద్దామా? ఎంతమందికి అర్థమైంది మీకు? 32:24కి 35:9-10కి మధ్య వ్యత్యాసం ఏమైనా ఉందా? ఏం లేదా? ఏం లేదా? ఉంది. ఇంతవరకు చెప్పిన గోళాలు అదే. ఇక్కడ 32లో యాకోబు ఏం చేస్తున్నాడమ్మా? అడుగుతున్నాడు దేవుణ్ణి, దేవా నన్ను దీవించు, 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 నాకు ఈ అమ్మాయే కావాలి, ఈ అబ్బాయే కావాలి, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, ప్రభువా ఖచ్చితంగా ఇయ్యి అని అడుగుతున్నావు. అక్కడ ఆ స్థాయిలో యాకోబు యొక్క భక్తి పరిమితి అంతే. అయితే దేవుడు యాకోబు కొంచెం అడుగులు విశ్వాసంతో ముందుకు వెళ్తున్నంతసేపు ఇక్కడ కూడా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. దేవునికి అడిగితే దేవుడు మార్చాడు. కానీ 35వ అధ్యాయంలో అడుక్కునే స్థాయిలో నుండి అనుగ్రహమును పొందే స్థాయిలోనికి యాకోబు ఒదిగాడు. అడుక్కునే స్థాయిలో నుండి అనుగ్రహమును పొందే స్థాయిలోనికి యాకోబు ఎదిగినట్లుగా వాక్యములో ఉంది. ఇక్కడ కావాలని అడుగుతూ ఉంటే యాకోబు కావాలని ఆశీర్వాదాలు కావాలని పొందుకోవడానికి ప్రయత్నం చేస్తే 35వ అధ్యాయములో దేవుడే దిగి వచ్చాడు. హల్లెలూయా చెప్తారు బిగ్గరగా. ఇక్కడ యాకోబుకు అడుక్కునవలసినటువంటి అవసరం రాలేదు, కానీ దేవుడే కావాలని మెచ్చి, దేవుడే ఇష్టపడి, దేవుడే ఎంతో ఆకాంక్షతో యాకోబు యొక్క భక్తి స్థాయిని మెచ్చుకున్నటువంటి దేవుడు దిగి వచ్చి యాకోబును స్వయాన దేవుడు ఇక్కడ యాకోబు ఆశీర్వదించు అంటే ఆశీర్వదించాడు. ఇక్కడ తనకు తానుగా దిగి వచ్చి ఆశీర్వదిస్తున్నాడు యాకోబుని. దేవునికి స్తోత్రం. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయశక్తిమంతుడు మన దేవుడు కదా. నువ్వు దేవుని కృపలో ఎదుగుతూ ఉన్నప్పుడు, దేవుని అడుగులో అడుగులు వేస్తూ ఉన్నప్పుడు, వాక్యానుసారంగా నడుచుకుంటూ ఉన్నప్పుడు, ఆత్మీయ విలువలతో కూడిన జీవితాన్ని నువ్వు దీవిస్తూ ఉన్నప్పుడు, జీవిస్తూ ఉన్నప్పుడు ఆ జీవితము దేవుని యొక్క కృపను ఆకర్షిస్తుంది. ఆ కృప దేవుణ్ణి పైనుండి క్రిందకు దింపుతా ఉంది, నీ దగ్గరకు తీసుకుని వస్తుంది. నువ్వు అడగవసరంలా, దేవుడు అనుగ్రహిస్తాడు.
ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? మనం ఎక్కడున్నామంటే అడుక్కునే లేదా అడిగే క్రైస్తవులుగా మనం ఉన్నాము. అడుక్కొని పొందుకున్నాం. కొంచెం కోరయ్యమ్మా, కొంచెం బువ్వియ్యమ్మా అనే స్థాయిలో ఉన్నావేమో, ఇసికిస్తూ ఉన్నావేమో దేవుణ్ణి. మంచి జీవితాన్ని జీవించు, దేవుడు మెచ్చుకునే జీవితాన్ని జీవించు. మరొకసారి చదువుతారా మాటను? యాకోబు పద్దనరాములో నుండి వచ్చుచుండగా, ఆగండి, దేవుడు తిరిగి తిరిగి అంటే ఏంటంటే దేవుడు ఇష్టపడ్డాడు. యాకోబు ఒక జస్ట్ ఒక 2-3 అధ్యాయాల ముందు నన్ను చాలా ఇసికించేవయ్యా, అప్పుడు ఎందుకో నువ్వు నాకు నచ్చలేదు, నీ పట్టిన పట్టు విడువని బిడ్డగా మొత్తానికి నువ్వు అడిగే కాబట్టి నేను దీవించాల్సి వచ్చింది. ఆ రోజు కొంచెం నాకు నచ్చలేదు, కానీ మరి 2 అడుగులు నువ్వు ఆధ్యాత్మిక దశలో అడుగులు ముందుకేస్తూ దేవుని కృపను నువ్వు అర్థం చేసుకున్న విధానం నాకు నచ్చింది. ఇప్పుడు నువ్వు చూడయ్యా యాకోబు, ఆ రోజు నువ్వు అడిగితే ఏదో నిన్ను దీవించాను, కానీ ఈరోజు నేను ఆ రోజు అయిష్టంగా దీవించానో ఇష్టంగా దీవించానో నాకు తెలియదు, కానీ ఈరోజు నీవు అడగకుండానే నేను ఇష్టపడి నిన్ను దీవిస్తున్నాను. ఆ రోజు బలవంత బ్లెస్సింగ్స్ తీసుకున్నావు, బలవంతంగా నా దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందేసుకున్నావు. ఈరోజు నా ఇష్టపూర్వకంగా నా హృదయమారా నేనే కోరి నిన్ను దీవిస్తున్నాను. ఆ రోజు నా పేరు మార్చు అన్నావు, ఈరోజు అడగకుండానే నేను నీ పేరు మారుస్తున్నాను. ఆ రోజు కూడా యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఈరోజు కూడా దేవుడు అంటున్నాడు, ఇక నుండి నీ పేరు యాకోబు కాదు. చదవండి, యెహోవా మరలా అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతన్ని ఏం చేశాడంటే, దేవుడు మరలా తిరిగి ప్రత్యక్షమై అతన్ని ఏం చేశాడు? ఇక్కడ యాకోబు అడుగుతున్నాడు దేవుణ్ణి, చెప్పండి అమ్మా, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు సజీవంగా. దేవుడు ఇక్కడ యాకోబుని అడుగుతున్నాడా? దేవుడే ఇస్తున్నాడు అడగకుండానే. దీన్ని ఏమంటామంటే అనుగ్రహము. చెప్పండి అందరూ, అడుక్కోవడము అనండి. అనండి అనండి అమ్మా, అయ్యో అనండి అమ్మా. సరే, అడుక్కోవడం బాగోలేదు కదా, అడగడము అనండి. ఇది బాగుంది కదా కొంచెం. అడిగి అడగడం అనండి, అనుగ్రహము అనండి. ఇక్కడ అడిగి పొందుకున్నాడు. ఈ 35వ అధ్యాయములో అనుగ్రహము ద్వారా పొందుకున్నాడు. ఇక్కడ లాగేసుకుంటే ఇక్కడ స్వయాన దేవుడు హృదయమారా ఇస్తున్నాడు. ఆ పిల్లవాడు ఇసికిస్తే 20 రూపాయలు ఇచ్చావు. ఇప్పుడు పిల్లవాడి యొక్క నేచర్ నచ్చి తల్లిదండ్రులకి 200 రూపాయలు నాన్న ఏదైనా కొనుక్కో అని ఇచ్చేశాడు.
220 రూపాయలు అంటే 20, 200 అంటే 200. ఎక్కడి నుండి ఎక్కడికి? ఎందుకమ్మా అంటే, ఎందుకో ఈరోజు నువ్వు గంట ప్రార్థన చేసుకున్నావు, ఒక 10 అధ్యాయాలు చదివావు, నీ క్లాసులో ఎగ్జామ్స్లో మంచి మార్కులు వచ్చాయి, నిన్ను చూస్తుంటే నాకు చాలా ప్రేమ ఎక్కువైంది, నీకెందుకో ఇవ్వాలనిపించింది, ఇదిగో తీసుకో. అలాంటి స్థాయిలోనికి మనం ఎదుగుదాం గాక. దేవుడు కావాలని కోరి మరి దిగొచ్చి అమ్మా నిన్ను దీవించాలి. అలాగని మీరు అందరూ ప్రార్థన చేసుకోకూడదు అనేది నా ఆలోచన కాదు. నీ ప్రార్థన ద్వారా నీవు పొందుకోలేనిది, హలో, నీ క్యారెక్టర్ ద్వారా నువ్వు పొందుకోవాలి. నీ ప్రార్థన ద్వారా నువ్వు కొంత సాధిస్తే నీ గుణము ద్వారా సమస్తాన్ని నువ్వు సాధించగలగాలి. నీ ప్రార్థన కొంచెం దేవుణ్ణి ప్రభావితం చేస్తే నీ గుణము మొత్తం దేవుణ్ణి ప్రభావితం చేయగలగాలి. ప్రార్థన ద్వారా పొందుకుంటున్నావా? అనుగ్రహము ద్వారా నువ్వు పొందుకుంటున్నావా? అడిగి పొందుకుంటున్నావా? అనుగ్రహింపబడుతున్నావా? అడిగిందే నువ్వు పొందుకున్నావా? అనుగ్రహింపబడిందే నీ దగ్గర ఉందా? ఇప్పుడు యాకోబు జీవితంలో రెండంతుల ఆశీర్వాదం. ప్రభువా మీరంత గొప్ప దేవుడయ్యా, ఈ విషయమే కనుక తెలిస్తే నా తొడగూడు వసిలిపోవాల్సిన పని ఉండేది కాదు ప్రభువా. ఆ యాకోబును దేవుడు ఏం చేసి తిరిగి మరలా ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించును. ఆ తర్వాత అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు కాదు, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను. హల్లెలూయా చెప్తారు బిగ్గరగా. ఎప్పుడైనా చదివారు ఇది? ఇప్పుడు మనకి 32 బాగా గుర్తొస్తుంది, 35 ఎప్పుడు చదవదు. అమ్మా నేను ముగిస్తున్నాను ఇక్కడ ఈ పాయింట్తో. దయచేసి మన స్థాయి మనం యేసు నామములో ఆత్మీయ స్థాయిని దేవుడు నామములో మనం పెంచుకుందాం గాక. అడిగితే ఎవరైనా ఇస్తారండి. ఎలా నువ్వు జీవించాలంటే దేవునిలో నీ ప్రవర్తన ద్వారా, ప్రార్థన ద్వారా కాదు, ప్రవర్తన ద్వారా పొందుకునే క్రైస్తవుడిగా నీవు ఉందువుగాక. అందరు చెప్పండి, ప్రార్థన ద్వారా మాత్రమే కాదు, ప్రార్థన మాత్రమే కాదు, గట్టి చెప్పండి అమ్మా, ప్రార్థన ద్వారా మాత్రమే కాదు, నా ప్రవర్తన ద్వారా నేను ఆశీర్వాదాలు పొందుకుంటాను. హల్లెలూయా. ప్రార్థన ద్వారా ఎవరైనా పొందేసుకుంటారు, ప్రవర్తన ద్వారా పొందుకున్న వారు చాలా అరుదు. హలో, ప్రార్థన ద్వారా నీవు పొందుకున్నది టెంపరరీ, ప్రవర్తన ద్వారా నువ్వు పొందుకున్నది పర్మనెంట్. ఆమేన్. ప్రార్థన ద్వారా నువ్వు పొందుకున్నది తాత్కాలికం, ప్రవర్తన ద్వారా నువ్వు పొందుకున్నది శాశ్వతం.
ప్రార్థన ద్వారా నువ్వు పొందుకున్నది బహుశా డూప్లికేట్, ప్రవర్తన ద్వారా నువ్వు పొందుకున్నది ఒరిజినల్. అక్కడ యాకోబు ఇశ్రాయేలుగా మారాడు, తాత్కాలికం. ఇక్కడ యాకోబు ఇశ్రాయేలుగా మారాడు, ఇది నిజం. హలో, దీన్నే ఏమంటారు తెలుసా? కవరింగ్ అండ్ క్లెన్సింగ్ అంటారు.